khammam జిల్లా కల్లూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డి ఈరోజు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొనుగోలు కేంద్రానికి వచ్చే నాణ్యమైన ధాన్యాన్ని మద్దతు ధరపై త్వరితగతిన కొనుగోలు చేయాలని అధికారులను స్పష్టంగా ఆదేశించారు. రైతులు తీసుకువచ్చిన ధాన్యం యొక్క తేమ శాతం ఎప్పటికెప్పుడు రికార్డ్ చేసి కొనుగోలు చేయాలని సూచించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే సంబంధిత మిల్లులకు తరలించాలని తెలిపారు. అంతేకాకుండా అకాల వర్షాల నుంచి పంటను కాపాడుకునేందుకు టార్పలిన్ కవర్లను సిద్ధం చేసుకోవాలని కూడా ఆయన సూచించారు. కొనుగోలు చేసిన వడ్ల వివరాలను వెంటనే OPMOLలో నమోదు చేసి రైతులకు త్వరగా ధాన్యం డబ్బులు చెల్లింపులు జరిగేలా చూడాలని అదనపు కలెక్టర్ అధికారులను ఆదేశించారు. అనంతరం అదనపు కలెక్టర్ గారు జీడిపల్లిలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కూడా పరిశీలించారు. ఈ కేంద్రంలో జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ శ్రీలత, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి చందన్ కుమార్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.